Markapuram జిల్లా markapurem మండలం బొడిచర్ల గ్రామంలో అడవి దున్న సంచరించడం స్థానికుల్లో కలకలం రేపింది. గ్రామ సమీపంలో అడవి దున్న కనిపించడంతో భయాందోళనకు గురైన గ్రామస్తులు వెంటనే అటవీశాఖ ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఇటీవల అటవీ ప్రాంతం దట్టమైన చెట్లతో గుబురుగా మారడంతో మేత కోసం అడవి జంతువులు గొట్టిపడియ అటవీ ప్రాంతం నుంచి గ్రామాల వైపు సంచరిస్తున్నాయని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా అటవీశాఖ అధికారులు మాట్లాడుతూ గ్రామంలో లేదా పొలాల్లోకి వస్తున్న అడవి దున్నకు ఎటువంటి హాని కలిగించకూడదని ప్రజలను హెచ్చరించారు. అడవి జంతువుల నుంచి దూరంగా ఉండాలని, వాటిని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయవద్దని సూచించారు. అలాగే ఈ తరహా ఘటనలు జరిగితే వెంటనే అటవీ శాఖకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. అడవి దున్న సంచారంతో గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించగా ఎలాంటి అపశృతి జరగకుండా అవసరమైన చర్యలు చేపడతామని వెల్లడించారు.